నమస్తే, welcome to N S T V news. నేను మౌనిక. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఈరోజు కరీంనగర్ ప్రెస్ భవన్లో నిర్వహించినటువంటి విలేకరుల సమావేశంలో బీఆర్టీయూ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడు బొమ్మిడి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ కరీంనగర్ నగరపాలక సంస్థలో పనిచేస్తున్న పారిశుధ్య కాంట్రాక్టు కార్మికులకు రెండు వేల ఇరవై ఒకటవ సంవత్సరంలో ఆనాటి రాష్ట్ర ప్రభుత్వం ముప్పై శాతం పెంచిన పీఆర్సీ జూన్ నెల నుండి అమలు చేసింది. కరీంనగర్ నగరపాలక సంస్థలో మాత్రము జూన్, జూలై రెండు నెలలవి పెరిగిన జీతాలు ఇవ్వడం జరిగింది.
గత నెల ఇరవయో తారీఖు నాడు మున్సిపల్ కమిషనర్ గారికి, మేయర్ గారికి మరియు లేబర్ ఆఫీస్లో మరి కలెక్టర్ గారికి ప్రతి ఒక్కరికి మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. ఎనిమిదో తారీఖు వరకు మాకు మాకు సంబంధించినటువంటి న్యాయమైన కోరికలు పరిష్కరించకపోతే పదో డేట్ నుంచి మేము ఖచ్చితంగా సమ్మెకు వెళ్తామని చెప్పేసి ముందస్తుగా నోటీస్ ఇవ్వడం జరిగింది. మరి దాన్ని అనుసరించి ఇప్పటి వరకు ఎవరు కానీ మా కార్మికుల పక్షాన కానీ మా కార్మికులతో సంప్రదింపులు జరిపి మాకు రావాల్సిన ఏరియర్స్ కానీ బకాయిలు కానీ ఇచ్చిన పాపాన పోలేదు. అందుకని చెప్పేసి ఖచ్చితంగా పదో తారీఖు నుంచి వెళ్ళి మేము సమ్మెలోకి వెళ్తా ఉన్నాం. మాకు రావాల్సిన నాలుగు నెలల ఏరియర్స్ రెండు సంవత్సరాల నుంచి దాదాపు రెండు సంవత్సరాల నుంచి పెండింగ్లో ఉంచి తెలంగాణ రాష్ట్రంలో ప్రతి ఒక్క జాగలో ఇచ్చి ఓన్లీ కరీంనగర్ నగరపాలక సంస్థలు మాత్రమే ఇవ్వకుండా పెండింగ్లో పెట్టి ఉన్నారు. ఎందుకు పెట్టిరో మాకు అర్థమైతలేదు. ఏమన్నంటే డబ్బులు లేవంటారు. పెద్ద పెద్ద కాంట్రాక్టులు చేసిన వాళ్ళకు కోట్ల కోట్లు కాంట్రాక్టు డబ్బులు ఇవ్వడానికి మాత్రం మున్సిపాల్లో డబ్బులు ఉంటాయి. కానీ మరి మోరిలో చెత్త తీసి చీపురు పట్టి రోడ్లను ఊడ్చి పారాబట్టి మోరీలు తీసే మా కార్మికులకు మరి మాకు రావాల్సినటువంటి కనీస జీతం ఇవ్వడానికి వీళ్ళకి చేతులు ఎందుకు వస్తలేవో మాకు అర్థమైతలేదు. మరి ఇప్పటికైనా వెంటనే కమిషనర్ గారు, మేయర్ గారు మాకు రావాల్సిన నాలుగు నెలల ఏరియర్స్ని వెంటనే చెల్లించాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి మా ఆడోళ్ళు పాపం రోడ్డు ఊడవాలంటే ఇవాళ కరీంనగర్ నగరపాలక సంస్థలో మంచిగా సిమెంట్లు రోడ్లు వేసారు. మరి ఆ సిమెంట్ రోడ్డు ఊడవాలంటే చీపిరి కావాలి. ఆ చీపిరి మరి ఆ సిమెంట్ రోడ్డు మా ఇంట్లో గిట్టేసుకున్నావా? మేము డబ్బులు పెట్టి కొనుక్కొని ఊడ్చే దౌర్భాగ్య పరిస్థితి ఇవాళ కరీంనగర్ మున్సిపాల్లో ఏర్పడ్డది. గత డిసెంబర్లో చీపిర్లు ఇస్తే మొన్నటి దాకా దాదాపు నాలుగు నెలల దాకా చీపిర్లు ఇవ్వలేదు. మరి మా ఆడు మా మా మహిళా కార్మికులు వాళ్ళ సొంత డబ్బులు పెట్టుకొని భిక్షాటం చేసినట్టు వాళ్ళని వీళ్ళని ఐదు పది అడుక్కొని చీపుర్లు కొనుక్కొని ఊడ్చే దౌర్భాగ్య స్థితి ఎందుకు వచ్చిందో అర్థమైతలేదు. ఇప్పటికైనా నాణ్యమైన ఎనిమిది చీపిర్లు మా మహిళా కార్మికులకు ఇవ్వాలి. ఊడవడానికి మా ఇల్లేం ఊడ్చుకుంటలేం. కరీంనగర్ నగరపాలక సంస్థలో ఉన్నటువంటి రోడ్లనే ఊడుతున్నాం. ఆ రోడ్లను నీట్గా ఊడ్చి ఈ చెత్తను నీట్గా తీసుకపోతేనే మన నగరపాలక సంస్థకు ఇప్పటి వరకు రెండు మూడు అవార్డులు వచ్చిన విషయాన్ని గుర్తుంచుకోవాలని కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేము కష్టపడి పని చేస్తా ఉన్నాం. పని చేసిన దానికి ప్రతిఫలంగా మాకు రావాల్సిన ఏరియర్స్ డబ్బులు ఇవ్వని అడుగుతా ఉన్నాం ఖచ్చితంగా. మరి అదే సందర్భంలో మరి చెత్తను తరలించే క్రమంలో స్వచ్ఛ ఆటోలు కానీ ట్రాక్టర్లకు కానీ కనీసం అనుమతులు చేపిస్తలేరు. ట్రాక్టర్లకు ట్రాక్టర్లకు టైర్లు లేవు, డబ్బాలకు అవి లేవు, మొత్తం ఊసిపోయి ఉన్నాయి. చీరలు కట్టుకొని చెత్తను తరలించే పరిస్థితి ఏర్పడ్డది. మరి స్వచ్ఛ ఆటోలకు టైర్లు లేక మరి వాళ్ళ ఆటో నడితేనే జీతం ఇస్తా అంటారు.
తంబు తీసుకుంటా అంటారు. మరి అది మా ఇంటిదా? మేమైనా కాంట్రాక్ట్ పెట్టినామా? దాన్ని అది నడవకపోతే మమ్మల్ని ఎందుకు తీసుకుంటలేరు? మరి అది నడితేనే మాకు అటెండెన్స్ వద్దు అంటారు. అది చేపించాల్సిన బాధ్యత నగరపాలక సంస్థే కదా. పనికి నేను రాకపోతే నాకు ఆబ్సెంట్ వేయాలి, కానీ మరి అది నడవకుండా నాకు ఆబ్సెంట్ అని చెప్పేసి ఈ రకమైన బెదిరింపులకు గురి గురి చేయడం, నానా ఇబ్బందులకు గురి చేస్తూ ఉన్నారు. ఇవాళ జవాన్ వ్యవస్థలో కూడా వాళ్ళు వాళ్ళ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు, ఇన్స్పెక్టర్లు ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ ఉన్నారు. మొన్న పోయిన నెల పాపం మాకు గవర్నమెంట్ హాస్పిటల్ బిట్టు మీద దాదాపు ఒక పది మందికి ఒక్కొక్కరికి ఐదు వేల రూపాయలు జీతంలో కట్ చేసి అన్యాయంగా. మరి రోజు పనికి పోయినా కూడా పనికి రానట్టు చూపెట్టి మరి ఈ రకమైనటువంటి మోసాలకు పాల్పడి కార్మికులకు అన్యాయం చేస్తూ కార్మికుల పొట్ట మీద కొడుతున్నటువంటి ఈ మున్సిపల్ ఉన్న కొంతమంది ఆఫీసర్ల మీద తక్షణమైనటువంటి చర్యలు తీసుకోవాలి. మరి కార్మికులను కాపాడాలి. వెంటనే మాకు నాలుగు నెలల ఏరియర్స్, మరి మాకు రావాల్సిన డబ్ సబ్బులు సబ్బులు బట్టలు, చెప్పులు ప్రతి ఒక్కటి మాకు రావాల్సిన న్యాయమైనటువంటి మా మాకు ఇచ్చే వరకు మేము పదో తారీఖు నుంచి సమ్మెలకు వెళ్తున్నామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. బొమ్మడి శ్రీనివాసరెడ్డి, బీఆర్టీయూ జిల్లా అధ్యక్షుడు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
అన్న.
టౌన్ అధ్యక్షుడిని గడ్డం సంపత్, బీఆర్ఎస్ టౌన్. ఈ నాణ్యమైన చీపుర్ల కోసానికి మూడు నెలల ఐదు నెలల నుంచి ఇవ్వక రెండు నెలలే ఇచ్చి మూడు నెలల పెండింగ్ పెట్టింది. గత నాణ్యమైన ఇవ్వమని చెప్తే ఇవ్వలేదు. అదే నాలుగు చీపుర్లు ఇచ్చిండ్రు, ఎనిమిది చీపుర్లు ఇవ్వాలన్నాం, సబ్బులు ఇవ్వమన్నాం, బట్టలు ఇవ్వమన్నాం, ఏది కానీ మాకు అందడం లేదు. ఇప్పుడు ఎండాకాలం, వేసవికాలం చాలా ఎండలు కొడుతున్నాయి, ఒక్క పూట కూడా ఇవ్వాలని చెప్పి మొన్న కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. కావున మాకు తక్షణమే అది కూడా అమలు కావాలి. ఓఆర్ఎస్ కానీ మోషన్స్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, ఎండ తీవ్రతంగా ఉన్నది. కంపల్సరీ మాకు ఓఆర్ఎస్ కానీ సల్ల ప్యాకెట్లు కానీ మజ్జిగ ప్యాకెట్లు కానీ సప్లై చేసి మా కార్మికులను అండగా పెట్టుకోవాలని నేను నగర అధ్యక్షునిగా నేను కోరుకుంటున్నాను. మాకు కావలసిన వస్తువులు ఇచ్చి పని తీసుకోండి, కానీ ఈ ఏరియర్స్ పైసలు కూడా నాలుగు నెలల నుంచి గత నాలుగు నెలల నుంచి కూడా మీరు మభ్యపెట్టి రెండు సంవత్సరాల నుంచి మభ్యపెట్టి ఏం అడిగినా కమిషనర్ దగ్గరికి పోతే బడ్జెట్ లేదంటాడు, మేయర్ సాబ్ దగ్గరికి పోతే బడ్జెట్ లేదంటారు, ఎవరి దగ్గరికి పోయినా బడ్జెట్ లేదు, మాకు మీకు జీతం ఆపుతున్నామా, మేము నెల నెలకు మీకు జీతం ఇస్తున్నాం అనుకుంటూ మమ్మల్ని మభ్యపెట్టి ఈరోజు నాలుగు రెండు సంవత్సరాలు గడిపినరు, ఇంతవరకు కూడా జీతం ఇవ్వలేదు. మాకు ఏరియర్స్ పైసలు ఇవ్వలేదు. రెండు సంవత్సరాల నుంచి కూడా మాకు ఏరియర్స్ పైసలు ఇవ్వడం లేదు. కావున పది తారీఖు నాడు మేము సమ్మెలోకి వెళ్తున్నాము. కంపల్సరీ నాడు మేము సమ్మెలోకి వెళ్తున్నాము. కంపల్సరీ మాకు నాలుగు నెలల జీతం ఇచ్చేదాకా కూడా మేము లేవమని ఈ పత్రిక మూలకంగా మేము తెలియజేసుకుంటున్నాం. ఒక నగరపాలక అధ్యక్ష నగరపాలక నగర అధ్యక్షుడిని గడ్డం సంపత్.
పోతున్నాం, మా కష్టాన్ని మీరు గుర్తించండి, మాకు నాణ్యమైన చీపుర్లు ఇవ్వండి. మేము చీపుర్ల కోసం మాకు దగ్గర డబ్బులు లేకున్నా మేము వీధిలో ఊడ్చుకుంటూ ఇంటింటికి అడుక్కొని చీపుర్లు కొని మరీ ఊడుస్తున్నాం. మా కష్టాన్ని మీరు మీరు గుర్తించమని కోరుకుంటున్నాం సార్. మాకు వెంటనే డబ్బులు ఇవ్వండి.